అందరికీ నమస్కారం, GR ANTIQUESకి స్వాగతం. మనం ఇప్పుడు వైజాగ్ తాజమహల్ దగ్గర ఉన్నామండి. అసలు వైజాగ్ తాజమహల్ ఏంటి, ఏ తాజ్మహల్తో మేము చూస్తున్నటువంటి ఈ కట్టడాన్ని పోల్స్తున్నానంటేనే మీరు అనుకోని ఉండొచ్చు. ఇది మనకి నిజంగా తాజమహల్ స్ఫూర్తితో నిర్మించినటువంటి కట్టడం. దీనికి నూట ఇరవై ఏళ్లకు పైగా చరిత్ర ఉందండి. మరి శ్రీ రాజా వైరిచర్ల వీరభద్ర రాజ్ బహదూర్, మన చిత్రంలో చూస్తున్నటువంటి ఈయన కురుపాం జమీందారు, విజయనగరానికి చెందినటువంటి ఈ రాజావారు ఈ వైజాగ్ తాజమహల్ నిర్మాణాన్ని చేపట్టడం జరిగిందండి. ఇది మనకి ఈ రాజావారు వీరభద్ర రాజ్ బహదూర్ గారు కురుపాం పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో తండ్రి మరణానంతరం కురుపాం సంస్థానానికి జమీందారుగా కొనసాగారు. మరి ఈయన చాలా విద్యావంతులు. పంతొమ్మిది వందల ఐదు పంతొమ్మిది వందల ఆరులో మద్రాస్ లెజిస్లేటివ్ కౌన్సిల్ మెంబర్గా కూడా పనిచేశారు. అయితే ఈ కట్టడం ఎందుకు కట్టారు, ఈ కట్టడం కథా కమీను చూద్దాం. పద్ద పంతొమ్మిది మే పద్దెనిమిది వందల తొంభై ఏడులో వీరభద్ర బహదూర్ అనకాపల్లికి చెందినటువంటి గోడే సంస్థానానికి చెందినటువంటి గోడే గజపతిరావు గారి రెండవ కుమార్తె మనకు రాణి షహిబా లక్ష్మీ నరసయ్యమ్మ పట్టమహాదేవిని వివాహం చేసుకున్నారండి. మరి ఆ రాణి నరసయ్యమ్మ గారి మరి వివాహం చేసుకున్నటువంటి ఆరు సంవత్సరాల అనంతరం ఇద్దరు కొడుకులు ఒక కుమార్తె జన్మించిన తర్వాత మరణించారు. వారి జ్ఞాపకార్థమే మనం చూస్తున్నటువంటి ఈ కట్టడం వారి సమాధి అండి ఇది. మరి ఇందు మీద ఈ కట్టడంలో మనం పరిశీలించినట్లయితే చూడండి ఎంత అద్భుతంగా ఈ కట్టడ నిర్మాణం ఉందో. ఈ కట్టడ నిర్మాణం అంతా కూడా మనకి ఆగ్రాలోనే మనకి ఏదైతే తాజ్మహల్ నిర్మాణం చేశారో దాని స్ఫూర్తిగా నా భార్య పేరిట ఏదైనా ఒక అద్భుతమైన కట్టడం నిర్మించాలని ఆ రోజుల్లో అనుకుని పంతొమ్మిది వందల ఐదు నాటికి ఈ కట్టడాన్ని పూర్తి చేయడం జరిగింది. మరి రాణి పట్టమహారాణి లక్ష్మీ నరసయ్యమ్మ గారు మనకి పంతొమ్మిది వందల ఒకటిలో మరణించారు. పంతొమ్మిది వందల ఒకటిలో మరణించిన తర్వాత ఈ మన వైరిచర్ల వీరభద్ర రాజు బహదూర్ గారు ఈ కట్టడ నిర్మాణానికి మరి ద్రవిడ మొఘల్ యూరోపియన్ సమ్మేళనంతో ఈ రాజస్థానీ శైలిలో ఈ సమాధిని నిర్మించడం జరిగిందండి. ఇది ఒక అద్భుత కట్టడం. దీనికి నూట ఇరవై ఏళ్ల చరిత్ర ఉంది. మనం ఈ కట్టడం దగ్గరికి వెళ్ళి పరిశీలిస్తున్నట్టయితే ఈ వెనకతల మనకు చూడండి, కట్టడం వెనక భాగంలో ఇప్పుడు మనం ప్రస్తుతం చూస్తున్నటువంటి దీని మీద ఈ కట్టడం ఎందుకు నిర్మించారనేసి తెలుగు ఆంగ్ల భాషల్లో ఫలకం వేశారు, శిలాఫలకం వేశారు. ఇది పగిలిపోయిందండి. ఈ శిలాఫలకంలో పూర్తి వివరాలు ఇక్కడ రాజావారు పొందుపరచడం జరిగింది. ఎనిమిది జూలై పంతొమ్మిది వందల ఒకటి ఉదయం ఐదు గంటలకు మరణించారనేసి ఇందులో ఉంది. లోపలికి ఒకసారి వెళ్ళి కట్టడ నిర్మాణాన్ని పరిశీలిద్దామండి. ఈ కట్టడం అంతా కూడా అద్భుతమైనటువంటి శిల్ప నైపుణ్యంతో రాజస్థానీ శైలిలో లోపల ఈ స్తంభాలు కానీ, ఇవన్నీ లోపల గుమ్మటం, పైన చూసినటువంటి గుమ్మటం కానీ, లోపల అనేక చిత్రాలు శిల్పాలతో మనం చూస్తున్నది లక్ష్మీదేవి రెండు వైపులా ఏనుగుల మధ్యన ఉన్నటువంటి ఒక శిల్ప నైపుణ్యం అద్భుతంగా ఉందండి. మరి వీటిని అన్నింటినీ కూడా పాడు చేశారండి, సరిగా పాడైపోయి దీని తాలూకా నిర్వహణ అది కూడా లేకపోవడం వల్ల వీటిని ఆకతాయిలు పాడు చేశారు. ఈ కట్టడం మనకి విశాఖ ఆర్కే బీచ్కి సమీపంలో ఉన్న బీచ్ రోడ్లో వాల్తేరు ఆర్టీసీ డిపోకి దగ్గరలో ఉంది, బీచ్ రోడ్లోనే ఉందండి. మీరు ఎవరైనా వెళ్తే ఈ కట్టడాన్ని పరిశీలించవచ్చండి. మరి అంత ఆ రోజుల్లో పంతొమ్మిది వందల ఐదో సంవత్సరంలో భార్య జ్ఞాపకార్థము ఈ కట్టడం నిర్మించి ఆ రోజుల్లోనే మరి అధిక స్థాయిలో ఈ ఎక్కువ మొత్తాన్ని వెచ్చించి రాజా వీరభద్ర బహదూర్ గారు ఈ నిర్మాణాన్ని చూశారు. లోపల కూడా ఈ కట్టడం లోపల అనేకమైనటువంటి శిల్ప సంపద ఉంది. ఈ డూమ్ కూడా చూసినట్లయితే ఇరువైపులా కూడా చాలా స్పష్టంగా చక్కనైనటువంటి ఈ రాజస్థానీ మార్బల్స్ అవి ఉపయోగించి వీటిని నిర్మాణం చేశారు. ఈ నిర్మాణం ఒక పంతొమ్మిది వందల ఐదో సంవత్సరం నాటికి పూర్తయిందండి. భార్యని జ్ఞాపకార్థం. ప్రస్తుతం ఈ చూస్తున్నదంతా కూడా లోపల భాగం. ఈ లోపల భాగం అంతా కూడా చక్కనైనటువంటి శిల్పకళతో మనం ఇది చూస్తున్నది. ఇప్పటికీ కూడా నూట ఇరవై సంవత్సరాలు దాటినా సరే ఎక్కడా కూడా చెక్కు చెదరకుండా ఈ నైపుణ్యం అది కూడా ఉంది. చూడండి ఇక్కడ ఎంత అద్భుతంగా వీటిని చెక్కించారో. ఆ రోజుల్లో వీటిని చెక్కించడం కోసం, ఈ కట్టడ నిర్మాణం కోసం ప్రత్యేకించి రాజా వీరభద్ర బహదూర్ గారు రాజస్థాను ఉత్తర భారతదేశం నుంచి మొఘల్, యూరోపియన్, ద్రవిడ సమ్మేళనంతో ఈ కళాకారులను తీసుకొచ్చి చేయించినట్టు చరిత్ర చెబుతుందండి. బయట వైపు చూస్తే కట్టడం అద్భుతంగా దీని నిర్మాణం అంతా కూడా చాలా బాగుందండి. మరి ఎప్పుడైనా సరే విశాఖపట్నం వస్తే విశాఖపట్నం ఆర్కే బీచ్ నుండి వాల్తేరు డిపోకి వెళ్ళే రోడ్లో లెఫ్ట్ సైడ్ కాసి ఈ కట్టడ నిర్మాణం రోడ్డు పక్కనే కనపడుతుంది. మనం వెళ్ళి చూడొచ్చు. దీని తాలూకా ఆ పైన శిలాఫలకాలు ప్లేట్ల రూపంలో ఉన్నాయి. దీని తాలూకా పూర్తి చరిత్ర, కురుపాం సంస్థానం తాలూకా వివరాలన్నీ కూడా వీటి మీద ఇంగ్లీష్లో చాలా చక్కగా నిర్మించడం రాశారండి. చూసారా, ఆ శిల్పాలన్నీ కూడా మరి పాడైపోయి అక్కడక్కడ దెబ్బతిన్నాయండి, ఆకతాయిలు పాడు చేశారు. ఇగో ఇక్కడ శిల్పం మీద చూసినట్లయితే శిలాఫలకం మీద కురుపాం సంస్థానానికి సంబంధించి, భార్యకు సంబంధించి, తనకు సంబంధించినటువంటి సమాచారాన్ని పొందుపరిచారండి. ఇటువంటివి కట్టడం వెలుపల వైపు చాలా శిలాఫలకాలు దీని తాలూకా వివరాలతో దీని మీద మరి ఫిక్స్ చేయడం జరిగింది. మనం చూస్తున్నది కట్టడ నిర్మాణానికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం, ఎందుకు కట్టాము ఏంటన్నది రాజా వీరభద్ర బహదూర్ గారు ఇంగ్లీష్లోను మరియు తెలుగు భాషలోను కూడా ఇక్కడ శిలాఫలకం వేయించడం జరిగిందండి. చాలా భార్య మీద ఉన్న ప్రేమతో ఆగ్రాలో ఉండేటటువంటి తాజ్మహల్ స్ఫూర్తిగా దీన్ని నిర్మించడం జరిగింది. Thank you.